నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. singareni మారుపేర్ల విజిలెన్స్ సమస్య పరిష్కారం కోసం బాధితులు మంగళవారం AITUC union కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. గోదావరిఖని చౌరస్తా నుండి ర్యాలీగా బయలుదేరిన మారుపేర్ల విజిలెన్స్ బాధితులు భాస్కర్రావు భవన్కు చేరుకొని AITUC కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ప్లకార్డులతో యూనియన్ కార్యాలయం ముందు బైఠాయించిన బాధితులు singareni యాజమాన్యం AITUC తమ సమస్యపై స్పందించాలని నినదించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 9 సంవత్సరాలుగా తాము ఉద్యోగాలకు దూరమై రోడ్డున పడ్డామన్నారు. ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ను అడిగితే గుర్తింపు సంఘం AITUC Sitaramayya రాకపోవడం మూలంగా సమస్య పరిష్కారం కావడం లేదని తెలపడం జరిగిందని, సీతారామయ్య దీనిపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అందుకు స్పందించిన AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ AITUC గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాతనే సమస్య పరిష్కారం దిశగా ఫైల్ కదలడం జరిగిందన్నారు. తాము స్ట్రక్చర్ మీటింగ్లో singareni యాజమాన్యంతో మాట్లాడడం మూలంగానే యాజమాన్యం ఒప్పుకొని లీగల్ సమస్య ఉన్న కారణంగా అడ్వకేట్ జనరల్ కు రాయడం జరిగిందని తెలిపారు. ఇప్పుడు ప్రభుత్వ పరిధిలో ఉన్న సమస్యపై వారి కోసం పోరాడి తమ యూనియన్ ఆఫీస్ ముందే ఆందోళన చేయడం సరికాదన్నారు. కొన్ని కార్మిక సంఘాల ప్రోద్బలంతోనే తమ యూనియన్ను బద్నాం చేయడానికి ఇక్కడ నిరసన తెలుపుతున్నట్లు అర్థమవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ సమస్య పరిష్కారం కోసం తాము ఎక్కడికైనా ఎవరితోనైనా కలిసి రావడానికి సిద్ధమని తేల్చి చెప్పారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితుల అందరం ర్యాలీ నిర్వహించడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి AITUC వారిని విన్నవించుకుంటున్నాం. అయ్యా సీతారామయ్య సార్, మీరు గతంలో స్ట్రక్చర్ మీటింగ్లో మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ వారసులు ఎవరైతున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని ఒప్పందాలు చేసుకున్నామని చెప్తున్నారు. ఎన్నిసార్లు మీరు స్ట్రక్చర్ మీటింగ్లో పాల్గొన్నప్పటికీ కూడా ఎన్నిక కాబడిన మీరు మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితులకు ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోతున్నారని AITUC ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేయడానికి వచ్చాం. గుర్తింపు సంఘం నుంచి సీతారామయ్య సార్ బయటికి రావాలని ఎన్ని నినాదాలు చేసినా ఆయన రావడం లేదు. మరి గుర్తింపు సంఘంగా ఉన్న ఆయన కార్మికులు, కార్మికుల పిల్లల సమస్యలు పట్టించుకోకుంటే మరి ఎవరి కోసం గుర్తింపు సంఘంగా ఉన్నారు? ఎవరి తరపున వీరు అక్కడ గుర్తింపు సంఘంగా వాదిస్తున్నారు? క్వార్టర్ల సమస్యలు, బదిలీల సమస్యల కోసమే గుర్తింపు సంఘంగా వీరు ఉన్నారా? మరి మొన్నటికి మొన్న singareni C&MD గారు GM ET వాళ్లకు 43 మందికి ఏకకాలంలో వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించారు. దానిలో గుర్తింపు సంఘం పాత్ర ఉన్నది. మరి అలాగే అంతకుముందు ఆర్ఎల్సీలో ఒప్పందం చేసుకున్నారు గుర్తింపు సంఘాలు, మిగతా సంఘాలన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరిస్తారని గతంలో ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. అయినప్పటికీ గుర్తింపు సంఘం పట్టించుకుంటలేదు, ప్రభుత్వం పట్టించుకుంటలేరు. ఆన్రోల్ ఉద్యోగస్తులు చాలామంది మారుపేరు సమస్యలతో బాధపడుతున్నారు. అయినా కూడా గుర్తింపు సంఘం దానిపై ఎలాంటి స్పందన లేనట్టుగా దాటవేసి నడిపిస్తుంది. అలాగే స్ట్రక్చర్ మీటింగ్లో ప్రతిసారి ఈసారి అవుతుంది ఈసారి అవుతుంది అని చెప్పి దాటవేస్తున్నారు తప్ప, మరి ఇంకో 2 సంవత్సరాలు అయితే వీళ్ళ కాల పరిమితి ముగుస్తుంది గుర్తింపు సంఘంగా. మరి 2 సంవత్సరాల వరకు ఇట్లనే కాలం గడుపుకుంటూ పోతారా అని చెప్పి ఈరోజు AITUC ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ 12 తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి 43 మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని DNA టెస్టులకు కూడా సిద్ధమని చెప్పి మీ AITUC ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా? మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా 12వ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేయండి. మీరు C&MDని వదిలిపెట్టద్దు, అలాగే డైరెక్టర్లను వదిలిపెట్టద్దు, లేకుంటే గుర్తింపు సంఘానికి మీరు రాజీనామా చేయాలని మేము ఈ సందర్భంగా
చాలా ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతోటి 11 రీజియన్ల నుంచి మేము ఈ రోజు ఇబ్బంది పడుతున్నాము. అనేక సార్లు ప్రతి ఒక్కరికి కూడా మేము మెమరాండంలు అనేది ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ప్రభుత్వానికి మేము ఎన్నో సార్లు కూడా మా బాధను తెలియజేసుకున్నాము. అదే విధంగా ఈరోజు కార్మికులకు సంబంధించిన AITUC గుర్తింపు సంఘంగా గెలిచినందుకు ఎన్నో సార్లు కూడా సీతారామయ్య గారికి అయ్యా మా బాధ ఇది అని చెప్పేసి మేము ఎన్నో సార్లు చెప్పుకున్నా కూడా మీ సమస్యను మేమే స్ట్రక్చర్ మీటింగ్ లో పెట్టినాం, ఇప్పటిదాకా కూడా ఎవరు పెట్టలేదని చెప్పేసి చెప్పినారు. దాన్ని మేము గౌరవిస్తున్నాము. కానీ గౌరవించినా కూడా ఈ రోజు వాళ్ళ సమయం వచ్చేసి సంవత్సరంన్నర దగ్గరికి వస్తుంటే ఇంకా వాళ్ళ కాలపరిమితి అనేది ఒక 6 నెలలు మాత్రమే 8 నెలలు మాత్రమే ఉంటే ఇంకా వీళ్ళు మాకు సమస్య పరిష్కరించేది ఎప్పుడు అని మేము ఈరోజు వాళ్ళని అడుగుతున్నాము. ఖచ్చితంగా ఇదే సమస్యను మీరు ఖచ్చితంగా ఏదైతే ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నారు కదా, AITUC Sitaramayya గారు మాత్రమే బయటికి రానందు కారణంగా మీ సమస్యను నేను ఏదైతే డిప్యూటీ సీఎం తోటి ఎండవర్స్ చేయించి నేను చేయించినాక ఈరోజు singareni సంస్థ దగ్గరికి ఈ AITUC Sitaramayya గారిని రమ్మనంటే ఆయన నేను రాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ రోజు ఆయన మాటలు సత్యమా లేకపోతే ఈరోజు ఇక్కడికి మేము వచ్చి కూర్చున్నది కూడా ఎందుకు అనంటే మేము ఆయన బయటికి వచ్చి మరి నా చేతులు ఏం లేదు గుర్తింపు సంఘంగా ఆయన ఏదైతే చెప్పిండో ఆయన ఎక్కడికంటే అక్కడికి చలో నేను వస్తా మీతో అని చెప్పేసి ఈరోజు గుర్తింపు సంఘంగా ఆయన బయటికి వచ్చాడు అని మాత్రమే ఇక్కడికి వచ్చాం. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అవుతున్నా కూడా ఆయన బయటికి రాకుండా వాళ్ళకి సంబంధించిన నాయకులను బయటికి లోపలికి రమ్మని చెప్పేసి చెప్పడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఇదే విషయంలో ఆల్రెడీ జనక్ ప్రసాద్ గారి విషయం పట్ల మీకు ఈ ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను కదా, ఎవరు దీంట్లో ఎవరు ఏం చేస్తున్నారు, కలిసికట్టుగా ఇద్దరు కలిసి వెళ్ళి మా సమస్యను పరిష్కరించి.
మారు పేర్ల మీద పనిచేసినటువంటి కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు సుమారు 9-10 సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉన్నాయి.
గతంలో మేము గుర్తింపు సంఘం లేనప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడాం. గుర్తింపు సంఘం అయిన తర్వాత కూడా స్ట్రక్చర్ సమావేశంలో, డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో మారు పేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఆనాడు ఏదో కారణం వల్ల పేరు తప్పుపడి ఉండొచ్చు, ఏదైనా కారణం అయి ఉండొచ్చు. వాళ్ళు 30 సంవత్సరాలు singareni లో పనిచేశారు. పనిచేసిన తర్వాత వాళ్ళ పిల్లలకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది న్యాయం కాదు. ఒకవేళ వాళ్ళ డిపెండెంట్స్ కనుక వేరే వాళ్ళైతే చట్ట ప్రకారం మీరు ఇవ్వకండి, కానీ వాళ్ళు 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడితే యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము, కాకపోతే ఇది లీగల్ సమస్య కాబట్టి మేము అడ్వకేట్ జనరల్కి రాస్తాం, అడ్వకేట్ జనరల్ నుంచి వచ్చింది అది ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాదాపు 6-7 నెలల క్రితమే ఇది అడ్వకేట్ జనరల్కి పంపించారు. అడ్వకేట్ జనరల్ నుంచి ఇంకా ఏ సమాధానం రాలేదు. ఒక 5-6 సార్లు మేము C&MD లెవెల్లో కూడా మాట్లాడాం. వాళ్ళు ఏమంటారంటే, మేము కంపెనీ ఇవ్వకపోతే మా తప్పు, మేము గవర్నమెంట్ లీగల్ డిపార్ట్మెంట్కి రాశాం, ఆ లీగల్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకోవాల్సిన బాధ్యత మాది కాదు, మీరు ఏమైనా ప్రయత్నాలు చేసుకోండి అని అన్నారు. కానీ అడ్వకేట్ జనరల్ని కార్మిక సంఘాలుగా మనం డిమాండ్ చేయలేము. అడ్వకేట్ జనరల్ అనేవాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అండర్లో పనిచేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనుక ఇచ్చేస్తే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుపేరు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన బహిరంగ సభలో చెప్పిండు. సరే, ఆనాడు కాలేదు. తర్వాత ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా singareni లో మారుపేర్ల మీద పనిచేసే కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిండు. కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ AITC గుర్తింపు సంఘం ఉంది కాబట్టి వీళ్ళు ఇది చేయటం లేదని చెప్పేసి మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఈ విధంగా dharna చేయటం అంటే కొన్ని కార్మిక సంఘాలు కొంతమంది మా వ్యతిరేకులు రెచ్చగొట్టి ఈ విధంగా చేపిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకే నష్టం తప్ప ఇది మంచిది కాదు. వాళ్ళు మేము కనుక స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యాన్ని ఒప్పించాం, వాళ్ళు అడ్వకేట్ జనరల్ పర్మిషన్కి రాశారు. ఆ పర్మిషన్ వస్తే ఇస్తారు. ఇది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. మీకు దమ్ముంటే అక్కడికి పోయి మీరు dharna చేయండి, మీకు దమ్ము లేదు. ఎందుకంటే అక్కడికి పోయి ఇట్లా మాట్లాడితే ఈ పాటికే మిమ్మల్ని ఇది చేసేటోళ్ళు. మా ఆఫీస్ కాబట్టి మేము కార్మికులు కొరుకునేటోళ్ళు, మేము అట్లా ఇది చేసేటోళ్ళం కాదు.
ఇప్పటికైనా వాస్తవాలు గ్రహిస్తారు, కార్మికులందరికీ తెలుసు ఈ విషయాలు. కాబట్టి ఇట్లా కొంతమంది రెచ్చగొట్టి AITUCకి వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చూస్తే మీరే నష్టపోతారు తప్ప యూనియన్ కాదు. ఎందుకంటే ఇది అందరికీ తెలుసు. ఇది ఇవాళ AITUC గెలిచిన తర్వాత వచ్చిన సమస్య అయితే మాది బాధ్యత. 9-10 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని మీరు ఆనాడు చేసుకోలేదు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటించిండు, కాలేదు. ఈనాడు ముఖ్యమంత్రి చెప్పిండు, కాలేదు. దానికి యూనియన్ మేము మేనేజ్మెంట్ని ఒప్పియకపోతే మా తప్పు, మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టింది కానీ యాజమాన్యం ఒప్పుకున్నది కానీ ఆ స్ట్రక్చర్డ్ మీటింగ్ మినిట్స్ చూపిస్తాం, దానికి మీరు దేనికి ఒప్పుకుంటారు? అనేక సార్లు మీరు నాకు కలిశారు. కొత్తగూడ హెడ్ ఆఫీసు ముందు dharna రోజున కూడా నేను మీ dharna లో పాల్గొని నేను మీకు మద్దతుగా ఆ dharna లో కూడా చెప్పాను పరిష్కారం చేయాలని. కానీ ఇన్ని చేసినా మీరు కావాలని ఇవాళ AITUCని బదనాం చేయడానికి, లేదా సీతారామయ్యని బదనాం చేయడానికి మీరు చేస్తే ఇది మీరే నష్టపోతారు తప్ప ఇది వాస్తవాలు ఇలా కార్మికులందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు అడ్వకేట్ జనరల్ ఎవరు, ఆయన హోదా ఏంటిది, ఆయన కార్మిక సంఘాలు చెప్తే వింటాడా లేకపోతే ప్రభుత్వం అండర్లో ఉంటాడా మీరు తెలుసుకోండి. ఇది కూడా తెలుసుకోలేక మీరు AITUC ఆఫీసు ముందు dharna చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది మీకు న్యాయం జరగదు. మీకు న్యాయం జరగాలంటే మేము గుర్తింపు సంఘంగా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని నిలబడతాం. స్ట్రక్చర్ మీటింగ్లో గతంలో ఒప్పించినాం, భవిష్యత్తులో కూడా మాట్లాడతామని తెలియపరుస్తాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.